ఈ భూమిపైన ఎన్నో ఆలయాలు ఉన్నాయి, కానీ కొన్ని దేవాలయాలు మాత్రం అంతుచిక్కని రహస్యాలతో నిండి ఉంటాయి. అలాంటి ఒక ఆలయమే పూరిలోని జగన్నాథుని క్షేత్రం. ఈ ఆలయంలో జరుగుతున్న ప్రక్రియలు, శబ్దాలు, పనులు శాస్త్రానికి అతీతంగా మనస్సుకు తట్టని మాయలానే కనిపిస్తూ ఉంటాయి. ఇంతకీ ఆ రహస్యాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ జగత్తులో ఎప్పుడూ గాలి, వెలుగు, నీడ ఉంటాయి. కానీ పూరీ జగన్నాథుని ఆలయం మాత్రం ఆ నియమానికి మినహాయింపు. ఈ ఆలయానికి ఎప్పుడూ తన స్వంత నీడ ఉండదు. సూర్యుడు ఎక్కడ ఉన్నా గోపురం నీడ భూమిపై పడదు. ఈ రహస్యాన్ని శాస్త్రజ్ఞులు సైతం ఇప్పటికీ వివరించలేకపోయారు. ఈ ఆలయం పునాది నుండి దైవ సంకల్పమే, అందుకే అది నీడను కూడా మించిపోయింది. పూరీ జగన్నాథుని ఆలయానికి ఎన్నో రాష్ట్రాల నుండి, దేశాల నుండి రోజుకి వెయ్యి మంది నుండి ముప్పై వేల మంది వరకు భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ ఒకే పరిమాణంలో ప్రసాదం చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా ప్రసాదం సరిపోకపోవడం కానీ వృధా అవడం కానీ చోటు చేసుకోలేదు. ఈ ప్రసాదాన్ని ఏడు కుండల్లో వండుతారు. ఆ ఏడు కుండలు ఒకదాని మీద ఒకటి పేర్చబడి ఉంటాయి. అయితే కింద భాగంలో ఉండే కుండల కన్నా పై భాగంలో ఉండే కుండలో ముందుగా ప్రసాదం తయారు కావటం చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. ఇది ఆ జగన్నాథుని లీలగానే భక్తులు భావిస్తారు. పూరీ జగన్నాథుని ఆలయం సముద్ర తీరంలో ఉంది. సాధారణంగా సముద్ర తీరానికి వెళ్తే అలల శబ్దం మనకి బలంగా వినిపిస్తుంది. కానీ ఆలయం ముఖద్వారం దగ్గరికి రాగానే ఆ శబ్దం మనకి వినిపించదు. సముద్రం ఉంటుంది కానీ దాని ధ్వని మనకి వినిపించదు. దీని వెనుక ఉన్న రహస్యం ఇప్పటికీ ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. ప్రపంచంలో ప్రతి దేవాలయం మీద ఆకాశంలో పక్షులు ఎగరటం మనం చూస్తాం. కానీ పూరీ జగన్నాథుని ఆలయం గోపురం మీద మాత్రం ఒక్క పక్షి కూడా ఎగరదు అంటే ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ వింతకు కారణం ఎవరికీ తెలియదు. అందుకే భక్తులు దీన్ని జగన్నాథుని దైవలీల అంటారు. పూరీ జగన్నాథ్ ఆలయం పైభాగంలో నీలచక్రం అనే శక్తివంతమైన సుదర్శన చక్రం ఉంటుంది. అది దేవుని పరబ్రహ్మ తత్వానికి చిహ్నం. ఈ చక్రంకి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, దేవాలయాన్ని మీరు ఏ వైపు నుంచి చూసినా ఆ నీలచక్రం మీకు ఎదురుగా ఉన్నట్టే కనిపిస్తుంది. ఇది శాస్త్రానికి మించిపోయిన మాయ. ఎటు చూసినా దేవుని దృష్టి మనపై ఉంది అని సూచన. అంతేకాదు, ఈ చక్రం ఐదు దివ్యతత్వాలను ప్రాతినిధ్యం చేసే మిలలోహంతో తయారైనది. ఆ ఐదు తత్వాలు ఏమిటంటే ధర్మం, జ్ఞానం, వైరాగ్యం, శాంతి, శక్తి. అందుకే ఈ నీలచక్రం జ్ఞానం, శక్తి పరిరక్షణకు సూచన. పూరీ జగన్నాథుని ఆలయం పైన హిందూ మత చిహ్నాలతో జెండాలు ఎగురుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో ఆ జెండా ఎగురుతూ ఉంటుంది. దీని వెనుక ఉన్న రహస్యం ఇప్పటికీ శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేదు.
నలభై ఐదు అంతస్తులు గల ఈ ఆలయం పైకి రోజు ఒక పూజారి ఎక్కి జెండాను తప్పకుండా మారుస్తూ ఉంటారు. ఈ ప్రక్రియ ఒక్కరోజు ఆగినా ఆ రోజు నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు గుడి మూతబడుతుందని చెప్పుకుంటారు. ప్రతి ఎనిమిది, పదకొండు, పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి పూరీ జగన్నాథుని ఆలయంలో జరిగే ఒక మహారహస్యం నబకలెబర. నబకలెబర అంటే కొత్త శరీరాన్ని అలంకరించటం. అంటే స్వామివారు తమ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరించే పవిత్ర ఘట్టం. స్వామివారి విగ్రహాల తయారీకి ఒక దివ్య లక్షణాలు కలిగిన వృక్షాన్ని రహస్యంగా వెతకటం జరుగుతుంది. అది సాధారణమైన వృక్షం కాదు, దానిపైన సుదర్శన చక్రం గుర్తు ఉండాలి. ఈ వృక్షాలతో రహస్యంగా విగ్రహాలను రూపొందించి పాత విగ్రహాలను పూడ్చిపెట్టి కొత్త వాటిని ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ ప్రతిష్ఠించబడ్డ విగ్రహంలో ఒక అఖండమైన శక్తి ఉంది. దానినే బ్రహ్మ పదార్థం అని కూడా అంటారు. అయితే ఈ నబకలెబర ప్రక్రియలో ఈ పదార్థాన్ని పాత విగ్రహం నుండి కొత్త విగ్రహానికి మారుస్తారు. కానీ ఇదంతా చాలా రహస్యంగా జరిగే ప్రక్రియ. ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఒక మనిషి కళ్ళకు గంతలు కట్టి చేతులకు కూడా గుడ్డ కప్పి ఆ పదార్థాన్ని పాత విగ్రహం నుండి కొత్త విగ్రహానికి మారుస్తారు. ఇలా చేయటానికి గల కారణం ఏమిటంటే ఆ పవిత్రమైన పరమశక్తివంతమైన బ్రహ్మ పదార్థాన్ని ఎవరూ చూడకూడదు మరియు అనుభూతి చెందకూడదు అని. ఈ బ్రహ్మ పదార్థాన్ని కృష్ణుడి గుండెగా ప్రజలు నమ్ముతారు. కొంతమంది ఆ పదార్థంలో నరసింహస్వామి పవర్ ఉందని కూడా చెప్తారు. ఇది జగన్నాథుని ఆలయంలో పరమ రహస్యమనే చెప్పవచ్చు. ఈ ప్రపంచంలో ఎన్నో ఆలయాలు ఉన్నా పూరీ జగన్నాథుని ఆలయం మాత్రం రహస్యాల వల్ల, భక్తి శ్రద్ధల వల్ల ప్రత్యేకంగా నిలుస్తుంది. చక్రం ఎటు చూసినా ఎదురుగా కనిపించడం, అలల శబ్దం ఆలయం లోపలికి రాకపోవడం, జెండా గాలికి వ్యతిరేకంగా ఊగటం, నబకలెబర రహస్యం, అన్ని శాస్త్రం అర్థం చేయలేని దైవలీలలు, అవన్నీ మన విశ్వాసానికి, భక్తికి గుర్తులు. అందుకే ఈ ఆలయం మానవాళికి చెప్పే సందేశం ఒకటే: దైవశక్తి ముందు మానవ మేధస్సు పరిమితం. జై జగన్నాథ్.